నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు, మంత్రి కందుల దుర్గేష్ భరోసా. మోంతా తుఫాన్ ప్రభావం నేపథ్యంలో Undrajavaram, Peravali, Nidadavolu, Nidadavolu రూరల్ మండలాల్లోని పలు గ్రామాల్లో భారీ వర్షంలోనే మంత్రి కందుల దుర్గేష్ పర్యటించారు. ఈ సందర్భంగా Undrajavaram మండలంలోని మోర్త గ్రామ సచివాలయం దగ్గర వాహనాన్ని ఆపి వేగవంతమైన గాలుల దాటికి రోడ్డుపై అడ్డంగా పడి ఉన్న చెట్లను, విద్యుత్ వైర్లకు ఆటంకంగా ఉన్న చెట్ల కొమ్మలను దగ్గరుండి తొలగించారు. అనంతరం తాడిపర్రు రోడ్లోని హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని సందర్శించి ప్రజలకు, చిన్నారులకు అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వైద్య సిబ్బంది ఏర్పాటు చేసిన మందులను పరిశీలించారు. ప్రజలందరికీ అందుబాటులో స్టాక్ ఉందా అన్న వివరాలు తెలుసుకున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు వెళ్లాలని సూచించారు. కానూరులో వాహనాన్ని ఆపి ప్రజలతో మాట్లాడి ధైర్యం చెప్పారు. సమస్యలను అడిగి తెలుసుకుని పరిష్కారానికి చర్యలు చూపుతానన్నారు. అనంతరం నిడదవోలు రూరల్ మండలంలోని పెండ్యాల గ్రామంలో పర్యటించి స్థానికులతో తాజా పరిస్థితిపై మాట్లాడారు. రోడ్లపై తిరుగుతున్న ప్రజలకు తుఫాన్ పరిస్థితిని వివరించి ఇంటికి వెళ్లాలని సూచించారు. అనంతరం నిడదవోలులో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, commissioner T L Krishnaveni కూటమి నాయకులతో కలిసి పరిశీలించారు. ప్రజలకు అందుతున్న సదుపాయాలపై ఆరా తీశారు. ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను మంత్రి కందుల దుర్గేష్ ఆదేశించారు.
ఎంఆర్ఓ వీళ్ళందరూ భోజనాలు అవి ఏర్పాటు చేశారా? రెడీ చేశారు. అమ్మా, అందరికీ నమస్కారం. అక్కడ ఉంటే ఇప్పుడు పెద్ద గాల్లో వచ్చేస్తాయని చెప్పి ఇక్కడ మార్పించారు అనమాట. ఈ రోజు రేపు ఉండండి, సరిపోతుంది. మధ్యాహ్నం వెళ్ళిపోవచ్చు, తగ్గిపోతాయి. భోజన ఏర్పాటు అన్ని ఎంఆర్ఓ గారు చేశారు, గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. మీరు జాగ్రత్తగా భోజనం చేసి ఇక్కడ పిల్లల్ని ఎక్కడికి బయటికి వెళ్ళనివ్వకండి. పిల్లలు జాగ్రత్త చూసుకున్నాం. ఇప్పుడు ఈ వర్షంలో అటు వెళ్ళిపోయినా ఉంటాయి. అందరికీ భోజనాలు, మళ్ళీ ఉదయం టిఫిన్, రేపు మధ్యాహ్నం భోజనం దాకా కూడా అన్నీ మీకు చేస్తారు. ఆ తర్వాత మీరు నెమ్మదిగా తగ్గిన తర్వాత ఎదురుగా అక్కడ ఉన్నారనుకో, అవన్నీనేమో కొంచెం పెద్దగా బలంగా లేవు కదా, పెద్ద పెద్ద గాలులు వస్తాయి. ఆ గాలు వచ్చి ఎగిరిపోతాయి. పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది. మీ ఆడవాళ్ళు కూడా ఆ టైంలో రాలేరు గబుక్కులు, మీరు చిన్నపిల్లలతో ఉన్నారు. అందువల్ల మన ప్రభుత్వం ఏం చేసిందంటే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు తీసుకొచ్చారు ఇక్కడికి.
ఊరు కోసం పెద్దలు
మీకేం కావాలమ్మా?
మా ఇల్లు కూడా కొంచెం బలంగా ఉంది, కట్టేలాగా ఏర్పాటు
అది నెమ్మదిగా అది అయిపోయిన తర్వాత చూద్దాం.
అంటే పడిపోయి బేల్టిచ్చేసి పడిపోయి చాలా బలం లేదండి.
అందుకే ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చాం. తర్వాత నెమ్మదిగా మీరు చెప్పినవన్నీ వరుసగా చేద్దాం. పిల్లలకి పాలు అవి ఎంఆర్ఆర్ పాలు ఫుడ్ ఇచ్చేస్తారు. పిల్లలకి పాలు ఇస్తారు కదా, ఉండాలి. అది చాలా అవసరం ఈ టైంలో. మీరు అమ్మ మీరు హెల్త్ డిపార్ట్మెంట్ కదా చూసుకున్నారు.
ఇప్పుడు మీరు రేపు మధ్యాహ్నం కూడా దాదాపు ఇలాగే మీరు వెళ్ళిపోవచ్చు.
మనకి
అలా ఒక షెల్టర్ పెట్టుకుని రెడీ
పెట్టామండి. కాలనీలో బీసీ కాలనీలో అలా పెట్టాం సార్. రెండు మూడు ఫ్యామిలీలు రేట్ షీట్లు ఇస్తారు. వాళ్ళు అందులో ఆర్బీకేలో వస్తాం కృష్ణ గారిని ఆన్లైన్ పెట్టాం.
ఆర్బీకే బిల్డింగ్ లో పెట్టాం సార్. వాళ్ళు అందులో వచ్చారా వస్తారా బిల్డింగ్ లో పెట్టాం, వీళ్ళు పెట్టారు కదా.
ఫోన్ చేసి
అలాగే ఎక్కడున్నా మనకి ఇబ్బంది ఉంటే అలాంటి వాళ్ళని మనం పెట్టుకోవాలి ఇప్పుడు అక్కడ తాడిపర్రులో ఒక వంద ఫ్యామిలీస్ లేకపోతే మేము వెళ్ళాం, వెళ్ళి అక్కడ వాళ్ళని మాట్లాడి పంపించాము.
వాళ్ళకి లేకపోతే పక్క పేరెంట్స్ సార్ సార్ కానూరులో ఉన్నాం.
హై స్కూల్లో పెట్టాం తాడిపర్రులో.
జస్ట్ చిన్న బ్రేక్ చేస్తారు.
అదేవిధంగా ఇక్కడ మనం Peravali కూడా పెట్టాం. Peravali లో కూడా ఒక యాభై కుటుంబాలు వచ్చాయి, ఆ హై స్కూల్లో పెట్టాం. అలాగే మనకి ఇక్కడ ఎక్కడైనా పెడితే వాళ్ళు ఉంటారు. ఒకవేళ పెట్టినా కూడా మీరు ఇద్దరిని పెట్టినా, ముగ్గురు పెట్టినా, పది మందిని పెట్టినా ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఫుడ్, పాలు ఇవన్నీ వెంటనే చూసుకోవాలి. అది మాత్రం జాగ్రత్త చూసుకుంటే ఎవరికి ఇబ్బంది అవుతుంది. అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. ప్లస్ పైగా దానికి ప్రావిజన్ ఉంది మన గవర్నమెంట్లో, అందువల్ల దాని ప్రకారం చేసుకోవాలి. ఎక్కడ కూడా దాన్ని మీరు వైలేట్ చేయకండి. వాళ్ళకి సరిగ్గా ఫుడ్ టైం అందించడం అక్కడ చక్కగా జరుగుతున్నాయి పెరవల్లోనూ ఉండాలి. అలాగే మీరు ఇద్దరు ఉన్నా ముగ్గురు ఉన్నా కూడా వాళ్ళు ఫుడ్ అన్ని ఫెసిలిటీస్ చూడాలి.
మార్నింగ్ హై స్కూల్లో కూడా పెట్టారండి, ఎవరు రాలేదు.
నిన్న నుంచి ఉంది, ఓపెన్ చేసి ఉంది.
మనం మనం రెడీ చేసి పెట్టుకున్నాం. అది ఎలా అవసరం ఉన్న వాళ్ళని తీసుకుని పెడతాం, అవసరం లేని వాళ్ళని ఎందుకు పెడతాం, కాకపోతే కొంతమంది విపరీతమైన గాలులు ఉంటాయి.
అవసరం లేదు.
ఆ గాలులు ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుంది. దానికోసం చూసుకోవాలి. ఇక్కడ ఎవరు లేరుగా అయితే చూసుకోండి జాగ్రత్తగా.
గారు కూడా మాతో పాటు అలాగే ఉన్నారు. అలాగే సార్.
ఆయన కనెక్షన్ పెడతాం. అందరూ ఎవరికి లేవు అందరికి చేయిద్దాం, కొత్త రాయించేసి పెట్టిద్దాం.
ఆ పిల్లడికి పాలు లేదండి. చంద్రబాబు కూడా రాయించాలి.